యాదాద్రి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామ ఉప సర్పంచ్ ర్యాకల సంతోష శ్రీనివాస్ ఆధ్వర్యంలో వారి సొంత నిధులతో ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వివిధ రంగులతో రంగవల్లులు తీర్చిదిద్దారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకు ఒకటవ, రెండవ, మూడవ బహుమతులు కాకుండా పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు చీరను బహుమతిగా అందించారు డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ సంతోష. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పండగ రోజు గ్రామంలోని ప్రజలందరికీ ఈ కార్యక్రమం ద్వారా ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది అన్నారు. అంతేకాకుండా మహిళ అంటే కేవలం వంట ఇంటికి పరిమితం కాకుండా ఇటువంటి పోటీల్లో పాల్గొంటూ తన గుర్తింపు సాధించుకోవాలన్నారు. రాబోయే కాలంలో క్రికెట్ టోర్నమెంట్ గాని వివిధ కార్యక్రమాలు గాని చేస్తూ గ్రామ ప్రజల్లో చైతన్యం నింపుతామని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు జనగం పాండు, గ్రామ వార్డు మెంబర్లు పల్లెపాటి బాలమణి, గంజి సందీప్ కుమార్, పండగ కిరణ్, రాంపల్లి అరుణ్ కుమార్ మరియు వరికంటి రమేష్ గౌడ్, బొమ్మారపు బాలరాజు, ఎస్కే యాకూబ్, అలాగే ఎస్కే హైమద్, గ్రామ సెక్రటరీ వెంకటేశ్వర్లు మరియు విలేకరులు, గ్రామ పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చూస్తాను.
ఒక్క నిమిషం ఉండండి ఉండండి.
సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది మా తాజ్పూర్ గ్రామంలో. అందుకు మీడియా మిత్రులకు, గ్రామ ప్రజలకు, అమ్మ అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే పట్టుదల, ఇదే కృషి మీపై మీరు ఎప్పుడు ఇదే విధంగా పోటీకి ప్రతి ఒక్కరు ముందుకు సాగి ఈ యొక్క ముగ్గుల పోటీలే కాకుండా ఇంకా క్రికెట్ టోర్నమెంట్లు కానీ ఇంకా ఏదైనా కానీ ఏదన్నా పోటీ కార్యక్రమాలు నిర్వహిస్తే ఇలాంటి ముందొచ్చి ఇట్లా ఏదైతే పార్టిసిపేట్ చేసినారో వాళ్ళకు తగిన బహుమతులు ముందు ముందుగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవడం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇదే చాయిస్గా తీసుకొని మన ఏదైతే బాడీలో ఫిట్నెస్లు కానీ ఇంకా వేరే వేరే ఏదైనా సమస్యలు ఉన్నా కానీ ఈ పోటీలలో పట్టుబడడం అంటే ఏదైతే గొప్పగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక్కరి ప్రతి ఒక్కరు మీరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాము. ఈరోజు వచ్చినటువంటి మొత్తం గ్రామ ప్రజలకు కానీ అన్న జనగాం పాండు ముఖ్య అతిథులుగా మండల పార్టీ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మరియు అందరూ పెద్ద పెద్ద విలేకరులు, మన మీడియా మిత్రులు, ప్రింట్ విలేక విలేకరులు అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత మంచి ఒక సంక్రాంతి పండుగ అనేది ఈరోజు మా తాజ్పూర్ గ్రామంలో కనబడ్డది. ఎందుకంటే అసలు పండుగలు చేసుకుంటా ఉంటాం, పోతూ ఉంటాం, కానీ ఏదైనా ఒక గుర్తింపు ఉండాలి. ఏదైనా ఒక ఒక ఏదంటే వాళ్ళకు అరే ఈ పండుగ నాడుకి ఇది ఉండే, ఆ సంక్రాంతి నాడు అది ఉండే, ఈ ఒక ఏంది ఒక మనకు ఒక రైతులు దున్నుకుంటారంటే ఈ రోజులలో అరే రైతు బంధు వచ్చేదాన్ని ఇంతకుముందుకు ఏదో పోరాడేది, అట్లా రైతు బంధులు ఆలోచన చేయకుండా అట్లాంటి రైతు బంధులు అట్లాంటి సమస్యలు ఎన్నో అన్ని ఎన్నో ఒక పథకాలు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఏదైతే పెట్టినాడు, అలాంటి ఈరోజు కొన్ని అవి అనవాయిక కారణాల వలనో ఎట్లనో సమస్యల వలనో అవి కనుమరుగైపోయినాయి. కాబట్టి నేను నా వంతు సాయంగా నా గ్రామానికి నేను BRS party, Congress, TRS party, Congress party ఈ పార్టీలకు అతీతంగా ఇట్లాంటి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మీరు వినియోగించుకోవాలమ్మా. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ముందుగా తాజ్పూర్ గ్రామ ప్రజలకి భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సంక్రాంతి పండుగ అంటే ఇంతకు ముందుకు గతంలోనే మన తెలంగాణ అంటే బతుకమ్మ పండుగ అనే ఒక గుర్తింపు అందరికీ ఉండేది. అదేవిధంగా ఆంధ్రలోని సంక్రాంతి అనే అనేది ఒకటే ఉండేది. అట్లా కాకుండా మన తెలంగాణలో కూడా చాలా గుర్తింపుగా ఉండాలి అనేది సంక్రాంతి పండుగ ఈ ముగ్గుల పోటీ పెట్టడం జరిగింది. అదేవిధంగా ముగ్గుల పోటీ కార్యక్రమానికి విచ్చేసిన మా గ్రామ మహిళలకి నా ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళా మా స ర్యాకల శ్రీనివాసు గారికి ఒక గొప్ప మనసు ఉన్నది. అయితే ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది మూడు ప్రైజులకు మూడు ముగ్గులకు ప్రైజులు ఇస్తే నేనేమన్నా మిగతా ప్రైజులకు అన్నిటికీ ఇస్తే వాల్యూ ఏముంటుంది ప్రైజుకు అని అన్నా. సో అలా కాదు, వాళ్ళ కష్టం వాళ్ళ శ్రమ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఏదో విధంగా వాళ్ళ టాలెంట్ను నిరూపించుకుంటారు కనుక అందరికీ శారీ రూపంలో బహుమతిగా ఇద్దామని చెప్పాడు. సరే ఓకే అని అన్నాము. నేను అన్న వెంటనే తను ఓకే అని చెప్పాడు. ఈ కార్యక్రమం చేశాము. మళ్ళీ అదే విధంగాను మహిళ అంటే ఒక ఒంటింటికి పరిమితం కాకుండా ఇలాంటి ప్రోగ్రాములు చేయడం అంటే చెప్పే వాళ్ళు ఉండాలి, బట్ చేసే వాళ్ళు ఉండాలి. అది అంటే ఈరోజు ఈ కార్యక్రమము పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళల్లో టాలెంట్ ఏంది అనేది. అది ప్రైజ్ రావడము, ముగ్గు వేయడము చిన్నదా పెద్దదా బట్ అది సెకండరీ. సో ప్రైజ్ వచ్చింది అని అంటే తను చాలా గర్వంగా ఫీల్ కావాల్సిందిగా కోరుచున్నాం. అండ్ అదేవిధంగా ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి గడప గడపకి పేపర్ వేయించడం జరుగుతుంది. పేపర్ వేయించడం ఫోన్లు చూస్తున్నారు ఊకే మహిళలు ఇంట్లో కూర్చొని, కానీ పేపరు చదవడం వల్ల మన పిల్లలు కూడా మన పే మా అమ్మ చదువుకుంటుంది నేనెందుకు చదవద్దు అనేసి తను కూడా బుక్ పట్టుకొని ఇంకా ఇంకా ముందుకు వెళ్తారు. టాలెంట్ ఉంటుంది. ప్రతి ఒక్క మహిళ ఏ రోజు కూడా ఏ క్షణాన్ని కూడా వృధా చేయకుండా పేపరు చదువుకోవడము, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయడం, నాకు చదివే ముఖ్యం, నాకు చదువు రాదు అని అనుకోకుండా ఏదో ఒక కార్యక్రమం తన టాలెంట్ను ఎందులోనో చూపించుకోవాలని కోరుకుంటున్నాను. కాలం అనేది చాలా చిన్నది, దాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ముగ్గుల పోటీ ఏర్పాటు చేసిన మరి గ్రామ వాసులు మరి బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు ర్యాకల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ గ్రామంలో ముగ్గుల పోటీ ఏర్పాటు చేసినందుకు మరి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి కార్యక్రమానికి మరి భాస్కర్ అన్న గారికి, సురేంద్ర అన్న గారికి, చంద్ర సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈరోజు కనుమ పండుగ కనుమ పండుగ సందర్భంగా మన తెలంగాణ సాంప్రదాయాన్ని మరి ముగ్గులు వేసుకోవడం మన తెలంగాణ సాంప్రదాయం. మరి ఈ ముగ్గుల పోటీలను మరి ఏర్పాటు చేసిన ర్యాకల సీను మరి ఈ గ్రామాలలో కులాలకు మతాలకు అతీతంగా ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొంటే మరి ఎంతో సంప్రదాయాన్ని మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి మరి రాబోయే రోజుల్లో మరి ర్యాకల శ్రీనివాస్ గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని, ఆ భగవంతుడు ర్యాకల శ్రీనివాస్ గారికి చూడాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నాకు ఇచ్చిన ఈ అవకాశం.
కనుమ పండుగ ఒకటి స్పెషల్. మన ర్యాకల శ్రీనన్న ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ముగ్గుల పోటీ మీరందరూ మహిళలు పాల్గొని చక్కగా ముగ్గులేసి మీ కళను వెలికి తీస్తున్న సందర్భంగా నాకు కూడా ఇందులో ఒక కార్యక్రమంలో అవకాశం, నేను ఒక మీడియా మిత్రుడిగా, ఒక కళాకారుడిగా నాకు కూడా మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు, మనసులో తేలాడు తేరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు. మాయ మర్మము లేని ఊరు, మాయ మర్మము లేని ఊరు, మంచి మనసులున్న పల్లెటూరు, మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు, మనసులో తేలాడు తేరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు. కోడి కుయ్యంగానే లేడి తీరుగలేసి కాడి నాగలి బట్టి జోడెడ్ల గట్టుకొని మడికట్లు దున్నేటి మా ఊరు రైతులు, గడిదొరల గుమ్మల్ని నింపేటి పేదలు, కాలమెన్నడు కలిసి రాకుండా రాజులు, కాలమెన్నడు కలిసి రాకున్న రాజులు కాలే కడుపులు నింపే మా అన్నదాతలు. రైతులే లేకుంటే చూడు ఊపిరున్నోడు లోకాన లేడు. రైతులే లేకుంటే చూడు ఊపిరున్నోడు లోకాన లేడు. మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు. మనసులో తేలాడు తేరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు. చింతపండు తొక్కు పుంటి కూర పోటీ ఎండు రయ్యలు వేసి వండిన దప్పలం. తాలు జొన్నన్నము తైద అంబలి గట్క ఏ వంట చూసిన కమ్మని పాకము. నలభీములకు నాడు జన్మనిచ్చిన తల్లి, నలభీములకు నాడు జన్మనిచ్చిన తల్లి, మా ఊరి వంటలకు మరి ఏదిరా సాటి. ఊరి వంటల వారసత్వం పట్నంలో నేటికి అలరావు చూడు. ఊరి వంటల వారసత్వం పట్నంలో నేటికి అలరావు చూడు. మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు. మనసులో తేలాడు తేరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు. ఆటపాటల కాది మున్మూర మా ఊరు, తోటల్ల పండుగకు పెట్టింది రా పేరు. బతుకమ్మ పండుగ బహురూపురేషాలు మట్టి వాసనలోన పుట్టిన మా కలలు. అన్నింటికీ అది మా ఊరు రావేది, అన్నింటికీ అది మా ఊరు రావేది. ఎన్నాళ్ళు చూసిన వన్నె తరగదు దీనిది. గా పట్నాలే లేకుంటే చూడు, ఈ పల్లెలే లేకుంటే చూడు, గా పట్నాలకే పుట్టుకలేదు. ఈ పల్లెలే లేకుంటే చూడు, గా పట్నాలకే పుట్టుకలేదు. మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు. మనసులో తేలాడు తేరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు. మాయ మర్మము లేని ఊరు, మాయ మర్మము లేని ఊరు, మంచి మనసులున్న పల్లెటూరు. మల్లె పువ్వుల గొడుగు తీరు ఉంటుంది నే పుట్టి పెరిగిన ఊరు. మనసులో తేలాడు తేరు నా ఊరు, తలుసుకుంటే తనివి తీరు, తలుసుకుంటే తనివి తీరు. Thank you, ధన్యవాదాలు.
తెచ్చింది తన కులం వల్లనో మతం వల్లనో కాదు, తాను చేసే సేవా కార్యక్రమాలే తనకు ఈరోజు జిల్లా స్థాయిలో గుర్తింపు తెచ్చుకో తెచ్చిపెట్టాయి. ఈ మాట ఎందుకు అంటున్నానంటే సీను కంటే కూడా నా సోదరుడు, నా తమ్ముడు లాంటి వాడు, సీను కంటే కూడా వందల కోట్ల వేల కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు కూడా సేవా కార్యక్రమాలు చేయరు. నేను నా కుటుంబము, నా సంపాదన, నా బిజినెస్ అనుకుంటారు. కానీ సీను మాత్రం తన గ్రామ అభివృద్ధి, తన ఊరు మనుషులు బాగుపడాలి, తన ఎవరికి ముందుకొచ్చే వ్యక్తి కాబట్టి నేను మనస్ఫూర్తిగా శ్రీనివాస్ని అభినందిస్తున్నాను.
శ్రీనివాస్కు మంచి భవిష్యత్తు ఉన్నది. మీ అందరి అభిమానమే తేట తెల్లమవుతుంది. ఇక్కడికి వచ్చేసిన మీ అందరి సమక్షంలో మీరందరు ఇక్కడ రాకనే శ్రీనివాస్ మీద ఎంతటి అభిమానం ఉందో తేట తెల్లమవుతుంది. మరొకసారి శ్రీను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు మీ కుటుంబ సభ్యులు అందరూ ఇంకా బాగుండాలి, ఇంకా ఇంకా ఎదగాలి, ప్రజలకు ఇంకా బాగా సేవాలని కోరుకుంటూ మరి నాకు ఈ మాట్లాడే అవకాశాన్ని కల్పించినటువంటి నిర్వాహకులు మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామం చూస్తుంటే ఆకాశం నుంచి చుక్కలు ఇక్కడ గ్రామంలో ఊడిపడ్డానట్టు అనిపిస్తుంది నాకు. అంత అద్భుతంగా మహిళలు ఒక నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు మన శ్రీనివాస్ గారు ఒక చక్కని ప్రోగ్రాం ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా నాకు సంతోషంగా ఉంది. మేము కూడా మొన్న మొన్న పోయిన వారం కింద ఆంధ్రజ్యోతి తరఫున మేము కూడా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసినాము. నేను ఈ రోజు ముగ్గులు చూస్తుంటే మాకు చాలా కన్ఫ్యూజ్ ఉంది, అసలు ఏంది అంటే జడ్జిమెంట్ చేయాలంటే కూడా మాకు చేయలేని పరిస్థితి ఉంది. అందరు మంచి చక్కగా ముగ్గులు వేసిర్రు. ఇలా మనం ఓడడము సహజమనే కాకుండా అందరికీ కూడా మన శ్రీనివాస్ గారు ఒక చీరల ఇచ్చే కార్యక్రమం చేపట్టడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది.
వాతావరణం తెచ్చిన డాక్టర్ శ్రీనివాస్ గారికి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్నటి వరకు ప్రతి మండలం తెలంగాణ రాష్ట్రంలోనే ఇంత జరుపుకోవడం జరుపుకుంటారో జరుపుకోరో నాకు తెలియదు, కానీ మా తాజ్పూర్ గ్రామంలో మాత్రం ఇలాంటి మహిళలకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే రకంగా ఒక వేదికను అలంకరించిన మా డాక్టర్ శ్రీనివాస్ గారికి నేను కూడా ఈ గ్రామస్తునే కాబట్టి గర్వంగా ఉన్నది. అదేవిధంగా ఇప్పటిదాకా మాట్లాడుతుంటే గతంలో మన కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక నిమిషం కూడా పోని కరెంటు ఇప్పుడు ఉన్న పది నిమిషాలలోనే ఎన్నిసార్లు పోయిందో ఏమో అందరూ కూడా గ్రహించుకోవాలి. ఇది మన దురదృష్టం అని కూడా ఒక ఆలోచనగా చేసుకోవాలి. రైతు చేసిన రాజ్యము ఎప్పటికీ బాగుపడదని కేసీఆర్ గారు గుర్తించి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిన మహా నాయకుని కాదని, అంటే మన గ్రామంలో తప్పు పట్టొద్దు, భువనగిరి మండలంలో కాదు భువనగిరి నియోజకవర్గంలోనే మన తాజ్పూర్ గ్రామము బీఆర్ఎస్కు పట్టం కట్టింది. మన ప్రియమైన ఎమ్మెల్యే గారిని మూడోసారి హ్యాట్రిక్గా చూసుకుందాం అనుకున్నాం. అది మన దురదృష్టమో కానీ మన గ్రామంలో మాత్రం ప్రతి మహిళలు ప్రతి ఓటర్స్ను మాత్రం హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాము. అందరము కారుకే చేసినాం కాబట్టి. మన గ్రామం లెక్క వేరే గ్రామాలు ఉంటే మాత్రం ఈరోజు వేరే విధంగా ఉండే. ఇప్పుడు అంత అయిపోయినాక ఏడిస్తే ఏమొస్తుంది? ఇప్పుడు ఇప్పుడు వచ్చి సరే ఇక పార్టీలకు ఇది వేదిక కాదు, కానీ అంత అయిపోయినాక మనసు మీదకి వచ్చినాక ఎవరు ఏం చేయలేము. ఇకనన్నా ముందు ముందు పని చేసేటవారు ఎవరో పని చేయని వారు ఎవరినో గుర్తించి కాని వారిని ఆకిట్లో పెట్టండి, అయిన వారిని పళ్ళెం కాడ పెట్టండి. అదేవిధంగా కుటుంబ సభ్యులకు కూడా ఎంతోమంది చేస్తారు, కోట్ల వేల కోట్లు లక్షల కోట్లు ఉన్న వ్యక్తులు కూడా ఉంటారు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే భర్తలు చేసినా కానీ భార్యలు కొంతమంది ఒప్పుకోరు, ఏందయ్యా నీకు ఇదేమి ఇదేందని కొన్ని కొన్ని ఉంటాయి కారణాలు. అయినా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఈ ఈ సందర్భం కూడా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటున్నానంటే కుటుంబం సభ్యులందరూ ఒక తాటి మీద ఉంటేనే అతడు లీడర్గా ఎన్నుకోబడతాడు. ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలని ఒక శాస్త్రం ఉన్నది. అతడు ర్యాకల శ్రీనివాస్ గారు ఇంట్లో గెలిచిండు, కానీ ఇక ముందు ముందు బయట కూడా గెలవాలని నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు కూడా చెయ్యాలని కోరుకుంటున్నాను.
యాదాద్రి భువనగిరి జిల్లా మొత్తంలో మహిళా సంఘాలు, తర్వాత మన ఎస్హెచ్జి టీమ్స్ చాలా ఎట్లా అంటే కీలక పాత్ర పోషిస్తున్నాయి అన్నిట్లలో. నెంబర్ వన్ అంటే ఆల్మోస్ట్ మనకు ఎన్పిఏలు, ఎలాంటి ఎన్పిఏలు లేకుండా, ఎలాంటి బకాయిలు లేకుండా చాలా చక్కగా వాళ్ళు రీపేమెంట్ చేస్తూ ఎక్కువ లోన్ తీసుకుంటూ త్వరగా రీపేమెంట్ చేస్తున్నటువంటి జాబితాలో మన తాజ్పూర్ గ్రామం ఉంది. ఆల్రెడీ మన తాజ్పూర్ గ్రామం మహిళలకు చాలా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది జిల్లా మొత్తంలో. మన డిఆర్డిఓ గారు చాలా ఎప్పుడు మన గుర్తు చేస్తాడు, ఎస్ తాజ్పూర్ మహిళలు ఎస్హెచ్జి టీమ్స్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తారు.
పేర్లా సార్ నెంబరేనా? పేర్లా నెంబరా? నెంబరు. వాళ్ళకి థింకింగ్ ఉండాలిగా మరి, చదువుకున్న వాళ్ళు ఉంటారుగా.
అదేవిధంగా వాళ్ళ యాక్టివ్నెస్ మిగతా మొన్ననే చూసారు, ఆల్మోస్ట్ ఒరిస్సా అండ్ ఛత్తీస్గఢ్ నుంచి కూడా టీమ్స్ వచ్చాయి. అవి కూడా ఎక్కడ డిస్టిక్లో ఎక్కడ వెళ్ళకుండా కూడా మన తాజ్పూర్కి రావడం జరిగింది. మీరు చాలా చక్కగా పార్టిసిపేట్ చేసి వాళ్ళకు మీరు ఎలా కడుతున్నారు, ఎక్కడ డ్యూ పేమెంట్స్ లేకుండా ఎలా అభివృద్ధి చెందారు వా లోన్స్ తీసుకొని అని మీరు చాలా చక్కగా వాళ్ళకు వివరించారు. వాళ్ళు మన ఛత్తీస్గఢ్ టీం నుంచి అండ్ వా మన డిఆర్డిఏ గారికి ప్రత్యేకమైన అభినందనలు రావడం జరిగింది. అది అది కారణం ఓన్లీ మీ వల్లనే అని నేను చెప్పగలుగుతున్నాను. దానికి గ్రామ పంచాయతీ నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ చాలా చక్కగా చేశారు. దాంట్లో మన ఈరోజు పండుగ సంక్రాంతి పండుగ కాబట్టి దానికి సంబంధించినటువంటి మెసేజ్ ఓరియంటెడ్గా, కలర్ఫుల్గా, నీట్నెస్గా ఈ మూడు మన జ్యూరీ సభ్యులు, న్యాయ నిర్ణేతలు, మన మీడియా మిత్రుల సహకారం సహకారంతో, హమీదన్న సహకారంతో వాళ్ళ నేమ్స్తో సంబంధం లేకుండా జస్ట్ నెంబర్ నెంబర్ వేశారు. నెంబర్ను చూసి దానికి ఆ మెసేజ్ ఓరియంటెడ్, మన పండుగకు సంబంధించినటువంటి మెసేజ్ ఓరియంటెడ్, సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేటట్టు అండ్ కలర్ఫుల్గా నీట్నెస్గా ఉన్నటువంటి ఈ అంశాలు ప్రాధాన్య ప్రాధాన్య క్రమంలో తీసుకొని దీన్ని బహుమతులు నిర్ణయించడం జరిగింది. అందరూ ఎవరు రాలేదని అంటే ఫస్ట్ సెకండ్ డే అని మీరు బాధపడద్దు, అందరూ సమానంగా ఫీల్ కావాలని కోరుతున్నాను.